Hi friends, welcome back to SK16 agriculture channel. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్ అయితే అనుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. లైక్స్ అయితే చేయట్లేదు. ఈ వీడియోలో చూస్తున్న సంత అయితే రాజాం సంత, విజయనగరం జిల్లా. ఈ సంత అయితే ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే మధ్యన అయితే జరుగుతుంది. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఆవులు అయితే రావడం అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ వారం అయితే రేట్లు ఎలా ఉన్నాయో వీడియోలో చూసి అయితే మీకు చెప్తున్నాను. ఈ వీడియో ఏంటంటే రైతులకి ఒక అవగాహన మాత్రం కోసమే నేను వీడియో షూట్ చేయడం జరిగింది. యావైతే చూడండి ఫ్రెండ్స్, ఇది నాటు జెర్సీ మిక్సింగ్ క్రాస్ బీడ్ అయితే ప్యూర్ నాటు కాదు, ప్యూర్ జెర్సీ కాదు. తొలక ఈత ఈనిందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు రెండవ ఈత ఆవు. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్లు అయితే ఇంత ముందు ఈతలో ఇచ్చింది. ఇప్పుడు రెండో ఈత తినడానికైతే ఇంకొక 20 రోజులు అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఏది కూడా సంతలో మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. నేను ఆవు అడిగేటప్పుడు ఏ రేట్ అయితే చెప్తున్నారో మీ అందరికీ తెలియాలనేసి నేను ఆ రేటే మీకు అయితే చెప్తున్నాను. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 35,000 అయితే చెప్తున్నారు. నాటు ఆవు, దేశీ ఆవు, ప్యూర్ నాటు ఆవు, దగ్గర మూడో ఈత ఆవు ఇది. మా ఏంటంటే సంతలో వాళ్ళు ఎంత చెప్పని చాలా బార్ కోడింగ్ అయితే ఉంటుంది. దగ్గర ఒక చాలా వరకు అయితే నేనైతే ఖచ్చితంగా చెప్పలేను, బార్ కోడింగ్ అయితే ఉంటుంది. ఇది ప్యూర్ దేశీ ఆవు చూడండి. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతే మూడో ఈత, ఇంకా 15 రోజులు అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. కొంతమంది బేరం ఆడేటప్పుడు తెగొచ్చు, కొంతమంది తెగరు. కాబట్టి మనం బేరం అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఏది కూడా చెప్పినంత కాదు. సంతలో విషయం ఏంటంటే మీ అందరికి తెలిసిందని, చాలా వరకు అయితే మీ అందరు రైతులు కాబట్టి సంతలో వెళ్ళి ఆవులు కొనుగోలు చేస్తారు కాబట్టి మీ అందరికి తెలిసిందే. నేను అడిగేటప్పుడు అయితే ఏ రేట్ అయితే చెప్తున్నారో వీడియోలో అయితే మీకు అదే రేట్ అయితే చెప్పడం జరుగుతుంది, మీ అందరికీ ఒక అవగాహన కోసమే. ఇది ఇంకా ఈనడానికి అయితే టైం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ఫైనల్లీ చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, ఎటువంటి సుడి తప్పు అయితే లేదు. మోపురం కూడా బాగుంది ఆవు, ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యావైతే చూడండి, దగ్గర మూడో ఈత ఏమని చెప్తున్నారు. జెర్సీ, హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఇది. రేట్ అయితే 88,000 అయితే చెప్తున్నారు. ఇది పూటకి 10 10 చొప్పున రోజుకైతే 20 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఇంత ముందు ఈతలో. ఇప్పుడైతే ఏంటానికైతే ఇంకా 10 రోజులు అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఆవు అయితే హెవీ సైజు, పొదుగు స్ట్రక్చర్ కూడా హెవీ. డైరీ ఫామ్ పర్పస్ అయితే కొనుక్కునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా పెద్దది, ఆ పొదుగు సైజు కూడా హెవీ సైజ్ అని వాళ్ళు చెప్పిన 88,000 కాకుండా బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చు కంపల్సరీ.
ఈ ఆవు అయితే చూడండి, ఇది కూడా క్రాస్ బీడే, జెర్సీ క్రాస్. ఇది ఒంగోలు జెర్సీ క్రాసు ఆవు అయితే. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఇది పాలు అయితే 3 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. తొలి ఈతకి 3 3 చొప్పున 6 లీటర్లు. రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు. ఇంకా ఈనడానికైతే దగ్గర 15 రోజులు అయితే టైం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఏది చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది గిరి క్రాస్ ఆవు. ఇది ఇంతకుముందు ఆ కీత ఈనిందని చెప్పడం జరిగింది. ఇంకా ఇది కూడా 20 డేస్ అయితే పక్కా టైం అయితే ఉంటుందని చెప్తున్నారు. రేట్ అయితే 60,000 అయితే చెప్తున్నారు. పాలు గత ఈతలోనైతే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఏది చెప్పినంత కాదు. ఇది పొందూరు దగ్గర కప్పడం విలేజ్ నుంచి అయితే తీసుకురావడమే జరిగిందని చెప్తున్నారు. పొందూరు మండలం కప్పడం విలేజ్ అయితే నుంచి అయితే యావైతే సంత తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ జెర్సీ క్రాస్. ఇది రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు. ఆవైతే మీడియం సైజ్ వస్తుంది. పాలు అయితే తొలి ఈతకి 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ఈనడానికి అయితే 20 రోజులు అయితే పక్కా టైం అయితే ఉందని చెప్తున్నారు. ఆవైతే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. సెకండ్ లాక్టేషన్ కాబట్టి పాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ ఆవు అయితే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. ప్యూర్ దేశీ ఆవు ఇది. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల వరకు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే దగ్గర 15 రోజులు అయితే అయ్యిందని చెప్తున్నారు. ఆవు అయితే ఓల్డ్ బ్రీడ్ దేశీ ఆవు. ఈ టైప్ ఆవులు అయితే పెద్దగా కనిపించట్లేదు ఇప్పుడు మన శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో ఎక్కడ. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. నాలుగు సన్కోట్లు బాగున్నాయి. ప్యూర్ నాటు ఆవు ఇది. ఇంకా బేరం చేసుకుంటే కంపల్సరీ తగ్గించవచ్చు, చెప్పినంత కాదు. ఏంటంటే సంతలో అయితే మూమెంట్ బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. యావైతే చూడండి, 28,000 అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్ ఇది, షార్ట్ ఆవు. ఇంకొక 1 వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీ అయితే ఉంది ఆవు. జెర్సీ క్రాస్ షార్ట్ ఆవు ఇది. చాలా పొట్టిగా ఉంది ఆవు. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల వరకు అయితే ఇంత ముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇంత మూడో ఈత అని చెప్పడం జరిగింది. రేటు కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, క్రాస్ ఇది, నాటు జెర్సీ క్రాస్, ప్యూర్ నాటు దూడ అయితే గిత్త దూడనైతే పెట్టడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ ఆవు ఇది. ప్యూర్ బ్లాక్, కాకి నలుపు కూడా అని అంటారు. మన సబ్స్క్రైబ్ అయితే చాలామంది ఈ ఆవు మీద ఇంతకుముందు ఈ టైప్లో అడిగారు, కానీ అప్పుడు దొరకలేదు. ఇప్పుడైతే సంతకైతే రావడం అయితే జరిగింది. రేట్ అయితే 40,000 చెప్పారు, 40,000 అయితే చెప్పారు. ప్రజెంట్ ఫస్ట్ లాక్టేషన్ ఈయనైతే 1 డే అయింది కాబట్టి ముర్రు పాలు అయితే ఉంటాయి. ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే మనం చెప్పలేము.
యావతే చూడండి, గిర్రె ప్యూర్ కాదు, నాటు గిర్రె మిక్సింగ్. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే 15 రోజులు అయిందని చెప్తున్నారు. చూడండి, ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉంది. పొదుగు స్ట్రక్చర్ కూడా బాగుంది. ఇది చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గొచ్చు. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 16,000 అయితే చెప్తున్నారు. గిత్త దూడతో ఉంది. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. పాలు 2-2 చొప్పున రోజుకి 4 లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది కూడా నాటు జెర్సీ క్రాసు, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ నాటు అయితే కాదు. ఫస్ట్ లాక్టేషన్ జస్ట్ ఈయనైతే 1 వీక్ అయింది కాబట్టి ఇంకా మే పందిస్తే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. రోజుకు ఒక 5 లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు. ఈ ఆవిడ చూడండి, 55,000 అయితే చెప్తున్నారు. రేటు బాగా ఎక్కువ చెప్తున్నారు. ఇది పాలైతే 7-7 చొప్పున 14 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవైతే షార్ట్ థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మూడో ఈత ఆవు అని చెప్తున్నారు. ఇది ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ హెచ్ఎఫ్ ఇది ఇప్పుడే అయింది సంతలోన. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు ఫైనల్ అని. ఇంక బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఏది కూడా చెప్పినంత కాదు, సంతలో బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. యావైతే చూడండి ఫ్రెండ్స్, 80,000 అయితే చెప్పారు. సెకండ్ లాక్టేషన్ క్రాస్ ఇది, జెర్సీ సాహివాల్ అయితే క్రాసు. పాలైతే 11-11 చొప్పున రోజుకి 22 లీటర్లు అయితే ఇచ్చేదని చెప్తున్నారు ఇంత ఫస్ట్ లాక్టేషన్కి. ఇదంతా ఎద్దుల సంత ఫ్రెండ్స్. ఈ వారం అయితే ఎద్దులు పెద్దగా అయితే రాలేదు, తక్కువైతే వచ్చాయి. మీరైతే వీడియో చూసి కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. రాజాం సంతకైతే ఎక్కువ నాటు దూడలు అయితే వస్తాయి. ఎద్దు జాతుల్లో నాటు అయితే ఎక్కువైతే వస్తాయి. ఒంగోలు నాటు అయితే ఎక్కువైతే రావడం అయితే జరుగుతుంది. రాజాం సంతకైతే బాగానే వస్తాయి. ఎవరికైనా కావాలి చుట్టుపక్కల శ్రీకాకుళం జిల్లాల కంటే దగ్గర ఏరియా వాళ్ళు అయితే కంపల్సరీ నాటు లేగ దూడలు కావాలంటే, దుక్కుదున్నే పశువులు కావాలంటే రాజాం సంతకైతే వస్తే మీకైతే దొరకడం జరుగుతుంది. ఇది ఈ వారం రాజాం సంత వీడియో ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.